నేను మృత్యుదేవతను ప్రత్యక్షముగా చూచుతున్నాను.
मैं मृत्यु के देवता को साक्षात देख रहा हूं, जो इस प्रतीक्षा में खड़े हैं कि कब मेरे बाणों से तुम्हारा मस्तक कटे और वो तुम्हारे प्राणों को लेकर
నీవు దేని గురించి ఎదురు చూస్తున్నావో అది నేను నా బాణముతో నీ శిరస్సును ఖండించగానే నీ ప్రాణములను తీసుకుని యమలోకానికి వెళ్ళిపోతుంది.
ఆ నిర్ణయము ఇప్పుడే జరిగిపోతుంది. ఎవరు యమపురికి వెళ్తారు?
कि कौन यमपुरी जाएगा?
ఆ నిర్ణయము ఎప్పుడో జరిగిపోయినది.
इसका निर्णय तो उसी समय हो गया था जब तुमने विभीषण के परामर्श को ठुकराकर हमारी शरण में आना स्वीकार न किया।
ఎప్పుడైతే నీవు విభీషణుని సలహాను తిరస్కరించి నా శరణు వేడుటకు అంగీకరించలేదో అప్పుడే నేను అర్థం చేసుకున్నాను నీ పాప ఫలము ఇంకనూ మిగిలి ఉన్నదని.
हमने तभी समझ लिया था कि तुम्हारे पापों का फल अभी बाकी है, जिसके कारण तुम मुक्ति के द्वार तक आकर भी मृत्यु के तरफ लौट गए।
ఆ కారణముగానే నీవు ముక్తి ద్వారమునకు వచ్చినా కూడా మృత్యుద్వారము వైపు మరలినావు.
మృత్యుద్వారమును చూడాలనుకుంటున్నావా?
द्वार देखना चाहते हो तो ये लो।
అయితే కాసుకో.
ఖండించెను అసురాధమ వామకరం విడిపోయే దక్షిణకరం శకలం.
नहीं, नहीं, कुंभकर्ण अविनाशी है।
లేదు, లేదు, కుంభకర్ణుడు అమరుడు, అవినాశుడు. కాలుడు సైతం అతని వైపు కన్నెత్తి చూడలేడు.
काल भी उसका अवतार नहीं बन सकता। ब्रह्मा, विष्णु, महेश, सुरेश, किसी के तूणीर में वह बाण नहीं जो कुंभकर्ण के प्राण ले सकता।
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మహేంద్రుడు వీరెవరి తూణీరములోనూ బాణములు లేవు కుంభకర్ణుని ప్రాణములు తీయగలిగినవి.
यह असंभव है, असत्य है।
ఇది అసంభవము, అసత్యము.
ఈ అసంభవము సంభవమెటులా అయినది? మేము చూచుచున్నది స్వప్నము కాదు కదా? ఎందుకంటే కుంభకర్ణుని మరణము సత్యము కానేరదు, కానేరదు, సత్యము కానేరదు.
सत्य नहीं हो सकता, नहीं हो सकता, नहीं हो सकता।
ये सत्य है सुरेश्वर।
సత్యమే మహారాజా. రాముని బాణము ఈ అసంభవమును సంభవం చేసినది.
शक्ति के उस सागर को अपूर्व अतुलित राम के बाण हमारे
శక్తివంతమైన అపూర్వ అతులిత రామబాణము మహాబల పరాక్రమవంతుడైన కుంభకర్ణుని నేలకూల్చినది. ఇది సత్యము. మన మహాబలవంతుడైన కుంభకర్ణుడు రణభూమిలో వీరస్వర్గం అలంకరించారు లంకానాథ.
हमारे महाबली महाराज कुंभकर्ण युद्ध भूमि में सदा के लिए सो गए लंकानाथ।
ఇది సత్యము.
నేడు రావణుని కుడి భుజము విరిగిపోయినది.
आज रावण की दाहिनी भुजा कटकर गिर गई। कुंभकर्ण मेरे भाई, हमने ब्रह्मा से तुम्हारे जागने का एक दिन इसलिए नहीं मांगा था कि तुम लंकेश की आन पर अपने प्राणों की आहुति दे दो।
కుంభకర్ణ, ప్రియ సోదరా, నేను బ్రహ్మ నుండి ఒక దినము మేలుకునే వరమును దీనికోసం కోరలేదు. నీవు లంకేశ్వరుని కీర్తి కోసము నీ ప్రాణములను ఆహుతి చేసినావా?
आज तुमने दशानन रावण के अटल विश्वास की नींव को हिला दिया है, कुंभकर्ण, हिला दिया है।
నేడు ఈ దశాననుడు ఈ రావణుని దృఢ విశ్వాసమనే పునాదిని కదిలించి వేసినావు కుంభకర్ణ, కదిలించి వేసినావు.
नाना जी, आज पहली बार हमारी आत्मा को यह आभास हो रहा है कि एक बार हमने असुर जाति के पराक्रम की जो धाक पृथ्वी, आकाश, पाताल, दशों दिशाओं में जमाई थी, उसके अंत का समय आ गया।
మాతామహ, నేడు మొదటిసారిగా నా ఆత్మ క్షోభిస్తున్నది. ఒకప్పుడు మన అసుర జాతిలోని పరాక్రమవంతులు పృథ్వీ, ఆకాశం, పాతాళం దశ దిశలలోనూ ఆధిపత్యం చలాయించినారు. దానికి అంత్యకాలము సమీపించినది. అసుర జాతి అస్తిత్వమే అనిశ్చితమైపోయినది.
असुर जाति का अस्तित्व अनिश्चित हो गया है। नहीं
లేదు
नहीं पिताश्री, इंद्र का वज्र, विष्णु का सुदर्शन और शंकर का त्रिशूल भी असुरों का अस्तित्व नहीं मिटा सके, तो बेचारे राम के बाण क्या कर लेंगे?
లేదు పితృదేవా, ఇంద్రుని వజ్రాయుధం, విష్ణువు సుదర్శనం, శంకరుని త్రిశూలము కూడా ఈ అసురుల అస్తిత్వమును ఏమీ చేయలేకపోయినవి. ఆ వనవాసి రాముని బాణము ఏమి చేయగలదు?
యుద్ధంలో జయాపజయాలు లాభ నష్టాలు ఉంటూనే ఉంటాయి.
तोला माशा हानि लाभ तो होता ही रहता है, परंतु उससे राष्ट्र की गतिविधि तो नहीं रुक जाती।
కానీ రాజ్యపు గతిని విధి కూడా ఆపలేదు. ఇందులో సందేహమే లేదు.
कि कुंभकर्ण काका की मृत्यु हमारी सबसे बड़ी क्षति है, परंतु किसी बड़े से बड़े योद्धा की मृत्यु से देश
పినతండ్రి కుంభకర్ణుని మరణము మనందరికీ తీరని నష్టమే. కానీ మహామహా యోధాను యోధుల మరణము వలన దేశం పరాజితం కాదు.
महाराज, एक पर्वत टूट जाने से पृथ्वी पर प्रलय नहीं आ जाती।
మహారాజా, ఒక్క పర్వతము కూలిపోవుట వలన భూతలమున భారమేమీ తరిగిపోదు.
సోదరుడు ఇంద్రజిత్ లెస్సగా పలికినాడు. జయాపజయములు లేకుంటే యుద్ధం ఎలా అవుతుంది? ఎంత లోతు గాయాన్నైనా యోధులు నవ్వుతూ సహించవలసినదే. వీరుల కళ్ళలో అశ్రువులు కాదు, అగ్నిగణములు వర్షించాలి. అప్పుడే శత్రువుల బలం క్షీణిస్తుంది.
తమరు ఒంటరిగా ముల్లోకములలోనూ త్రాహి త్రాహి అనిపించారు. మేఘగర్జన చేసేటువంటి తమ అమేయ రథముపై ఆసీనులై బ్రహ్మదేవుని నుండి పొందిన శక్తిని ధనుర్బాణములను ధరించి కవచములు ధరించి మీరు ఎప్పుడు రణభూమికి వెళ్తారో అప్పుడు రామలక్ష్మణుల ధనుర్బాణములు గడ్డిపోచల వలె గాలిలో ఎగిరిపోతాయి.
आप तो हमारे आदर्श हैं पिताश्री।
తమరే ఈ విధముగా హతాశులై మాట్లాడుతున్నారేమిటి?
అతికాయ పుత్ర, నీవు మహాశూరుడవు. కానీ కుంభకర్ణుడు లంకాకి కుంభకర్ణుని మరణముతో లంక పునాదే శక్తిహీనమైపోయినది.
లేదు పితృదేవ, సోదరులు అతికాయుడు త్రిశిరుడు ఉండగా లంకలోని ఒక్క ఇటుకను కూడా కదపలేరు. తమరు శత్రువును చూసి భయపడుతున్నారా? ఒక కుంభకర్ణుని వధించి తాము లంకనే జయించామని ఆ వనవాసులు తలచుతున్నారా?
దేవాంతకుడు దేవాంతకుడు నా నామధేయము. దేవతల శక్తులను హరించి దేవాంతకుడను నామము పొందినాను. నేను వాగ్దానము చేస్తున్నాను,
कि मैं राम लक्ष्मण का अंत करके नया कीर्तिमान स्थापित करूंगा।
రేపటి నుండి నా పేరు రామాంతకుడుగా మారుతుంది.
లేదు, మేఘనాథుడుండగా అనుంగు సోదరులు యుద్ధమునకు వెళ్ళుట న్యాయము కాదు.
पिताश्री की चिंताओं का मैं एक दिन में ही अंत कर दूंगा।
సోదరా ఇంద్రజిత్, మేము నీకంటే వయసులో చిన్నవారమే, కానీ వీరత్వమునకు వయసుతో నిమిత్తము లేదు. వీరత్వము ఆత్మ సంబంధిత గుణము, శరీరానిది కాదు. మా నలుగురి ప్రార్థన ఒక్కటే, తమరు పితృదేవుల వద్దనే ఉండండి. మా నలుగురు సోదరులము, నేను, దేవాంతకుడు, నరాంతకుడు, త్రిశిరుడు కలిసి
आज युद्ध को निर्णायक स्थिति तक।
పहुंचा देंगे।
తమరు మాకు సైన్య బలముతో సహా శత్రువుపై విరుచుకుపడటానికి అనుజ్ఞ ఇవ్వండి పితృదేవా.
राजकुमार अतिकाय ठीक कह रहे हैं महाराज।
మాకు విశ్వాసమున్నది. ఈ మహాబలులు, పరాక్రములు, మహారథుల తర్వాత రేపు యుద్ధము చేయవలసిన అవసరమే ఉండదు.
అతికాయ, త్రిశిర,
నరాంతకుడు, దేవాంతకుడు
आज युद्ध का अंत करके ही लौटेंगे महाराज।
అతికాయ, దేవాంతక, నేడు మీరు మా పరాజితమైన మనసులో నూతనోద్వేగమును, నూతన ఉత్సాహమును కలిగించినారు. వెళ్ళండి, నేడు యావత్ ప్రపంచము రావణుని ఈ మహాబలులైన పుత్రుల పరాక్రమమును చూడనివ్వండి. వెళ్ళండి, నేడు దశ దిశలలోనూ అసురుల జయ ఘోషను వినిపించండి. సేనాపతి అకంపన, సేనానాయక, దండనాయక, మీరందరూ రాకుమారులకు తోడుగా మీ మీ సేనలను తీసుకుని వెళ్ళండి. అప్పుడే ఏ శత్రు యోధులు వారిపై పొంచి దాడి జరుపుటకు అవకాశం ఉండదు. ఈ విషయముపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. వెళ్ళండి, వెళ్ళి ఆ వనవాసులను సమాప్తము గావించి నేడు లంకా విజయ శంఖారావము చేస్తూ తిరిగి రండి. వెళ్ళండి.
విజయీ భవ.
ప్రభు, నా మనోవ్యధను ఎలా ప్రకటించగలను? కుంభకర్ణుని వంటి సోదరుని మృత్యు కారణముగా నా శిరసు లజ్జాభారముతో కృంగిపోయినది. నా హృదయము వేదనతో నిండిపోయినది.
అటువంటి హీనభావములు కర్మహీనుడు, కర్తవ్యహీనుడు, పామరుడు వంటి వారి పట్ల ప్రకటించబడతాయి. తమరు తమ సోదరుని పట్ల గర్వించవలసి ఉన్నది. అతడు తన కర్తవ్య పాలనము గావిస్తూనే వీరమరణము పొందినాడు. కుంభకర్ణుని వంటి అపూర్వ అద్వితీయ విరాట్ వ్యక్తిత్వము ఒక ప్రత్యేకమైన ఉదాహరణగా నిలిచి అమరమవుతుంది. నభూతో న భవిష్యతి.
कुंभकर्ण से पहले
ఏ కుంభకర్ణుడు జన్మించి ఉండలేదు. కుంభకర్ణుని తరువాత భూతలంపై మరో కుంభకర్ణుడు జన్మించడు. అంతటి వీరుడైనా కూడా అతడు
अधर्म का साथ दिया,
పాపమునకు సహాయం చేశాడు. ఇది దాని పరిణామమే. ఇందులో తమ దోషమేమీ లేదు. తమ చిత్తములో వేదనను దూరం చేసుకోండి మహారాజా.
ఏమంటున్నావు మాత? రఘునాథుని బాణములు
కుంభకర్ణ को युद्ध भूमि में
శాశ్వత నిద్రకు గురి చేసినవా? కుంభకర్ణుడు అసురులందరిలోనూ అపార శక్తివంతుడు కదా.
పుత్రి, నీ స్వామి శ్రీరాముడు సర్వశక్తివంతుడు.
उस धीर वीर गंभीर अटल शैल शिखर से टकराकर
ఢీకొని అన్ని శక్తులు నుగ్గు నుగ్గై మట్టిలో కలిసిపోయినవి. కుంభకర్ణుని మరణంతో మహారాజు రావణునికి తీరని లోటు కలిగినది.
इस आघात से रावण के हृदय में परिवर्तन हो सकेगा?
అదే దురదృష్టకరమైన విషయం. ఆ లోటు మనసుని కించిత్ కలవరపరుస్తుంది. కానీ అతనిని దుర్బుద్ధి నుండి
कुमार्ग से उसे तिल भर भी विचलित नहीं करती।
రాకుమారుడు అతికాయనికి, రాకుమారుడు అతికాయనికి, రాకుమారుడు అతికాయనికి.
अतिकाय अपने दल बल के साथ जा रहा है।
జగదంబ,
जगदम्बा, मेरे स्वामी के दाहिने सदा विराजमान रहना मातेश्वरी।
ముందుగా ఈ అంగదునితో తలపడు నరాంతక.
ఇది లంకేశ్వరుని దర్బారు కాదు అంగదా.
ये युद्ध भूमि में नरांतक से टक्कर है,
इसीलिए చెప్తున్నాను, యుద్ధం చేయి, యుద్ధం.
कहाँ है राम, कहाँ है लक्ष्मण?
లక్ష్మణుడు ఈ అతికాయుడు మశక కీటకముల వలె ఈ తుచ్చ మర్కటములను హతమార్చి తన శస్త్రములను మరణం చేసుకున్నట్టు గీతించలేదు.
హే మహిష్,
ఆజ్ఞాపించండి రాకుమారా.
వెళ్ళు మహిష, నా సందేశమును లక్ష్మణునకు వినిపించు. ఎంతకాలమని అగ్రజుని పంచన తలదాచుకుంటాడు. నేడు ఈ అతికాయుడు
आज अतिकाय उसे ललकार रहा है। जो आज्ञा।
మా ప్రభు అతికాయని సందేశం వినండి. రామా, నీవు మహాబలుడు కుంభకర్ణుని శిరస్సు ఖండించి నా తండ్రి లంకేశ్వరుని హృదయము గాయపరిచినావు. అందుకు నేను ప్రతీకారము తీర్చుకున్నట్టుకు వచ్చినాను. పినతండ్రి కుంభకర్ణుని శిరస్సుకు బదులుగా లక్ష్మణుని కపాలమును బంతి వలె తన్నుకుంటూ వెళ్ళి మా తండ్రి పాదముల చెంత పడవేస్తానని ప్రతిజ్ఞ చేసినాను.
ठोकरे मारता हुआ
నా తండ్రి తన అనుంగు సోదరుడు వియోగమును తల్లడిల్లుచున్నట్లు నీవు కూడా నీ అనుజుని వియోగమును తల్లడిల్లవలె. అప్పుడే అతికాయని ప్రతీకార జ్వాలలు చల్లారుతాయి.
तभी अतिकाय के प्रति हिंसा की आग ठंडी होगी।
క్షత్రియ మాత పాలన తాగిన వాడవైతే లక్ష్మణ యుద్ధానికి రా.
అగ్రజ, నాకు అనుజ్ఞ ఇవ్వండి. అతికాయని ఆహ్వానము వినిన పిదప ఒక్క క్షణము ఆగినా వీరత్వమే అవుతుంది.
వెళ్ళు దూత, వెళ్ళి మీ ప్రభువుకు చెప్పు, అతికాయని హృదయంలో రగులుతున్న ప్రతీకార జ్వాలలను చల్లార్చడానికి లక్ష్మణుడు అవశ్యం వస్తాడు.
రఘునాథ, అతికాయుడు కుంభకర్ణుడి కంటే తక్కువ కాదు.
अतिकाय को कुंभकर्ण से कम मत समझिए, ये उससे सवाया है।
అతడు వానితో సమానుడు.
कुमार लक्ष्मण को युद्ध में भेजने से पहले आप भली भांति विचार कर लीजिए।
లక్ష్మణుని యుద్ధమునకు పంపడానికి ముందు తమరు బాగా ఆలోచించండి.
విభీషణ, ఆ ఆలోచనలు సభలో శోభిస్తాయి, రణక్షేత్రంలో మాత్రం పిరికితనం అనిపించుకుంటాయి.
विभीषण जी, सोच विचार सभा में शोभा देता है, रण क्षेत्र में सोच विचार कायरता है। शांत शांत सौमित्र।
శాంతించు, శాంతించు సౌమిత్రి.
हे वीरवर, मैं आपके अंदर उमड़ते शौर्य के ज्वार को निरुत्साहित नहीं कर रहा, परंतु सम्रांगण के अथाह सागर में कूदने से पहले उसकी थाह को नाप लेना भी शूरवीर की सूझबूझ का ही लक्षण है।
వీరవరేణ్య, నేను తమలో రగులుతున్న సమరోత్సాహమును నిరుత్సాహపరచుటలేదు. అయితే సమరాంగణమను సాగరమును దూకుటకు ముందు దాని పరిణామమును అంచనా వేయుట కూడా వీరులకు శోభను చేకూర్చే లక్షణం.
प्रभु, ये अतिकाय रावण की दूसरी रानी धान्यमालिनी का पुत्र है।
ప్రభు, అతికాయుడు రావణుని రెండవ భార్య ధాన్యమాలిని పుత్రుడు.
उसके प्रचंड पराक्रम को आपने पहचाना नहीं।
అతడి ప్రచండ పరాక్రమము తమకు తెలియదు.
एक बार क्रोध से आग बबूला होकर अतिकाय अपने भुजबल से चक्रवाल गिरी को उखाड़ फेंकने को उद्यत हुआ।
ఒకసారి క్రోధముతో ఒడలు మరచి అతికాయుడు తన భుజబలముతో చక్రవాలగిరిని పెకలించి విసిరివేయుటకు ఉద్యుక్తుడయ్యాడు. అప్పుడు కైలాస శిఖరము నుండి శూలపాణి శంకరుడు తన అగ్నిముఖ త్రిశూలమును ప్రయోగించినాడు.
तब कैलाश शिखर से शूलपाणि शंकर ने अपने अग्निमुख त्रिशूल का प्रहार किया, तो इस भीम भयंकर अतिकाय ने उसे खिलौने के समान हाथ में पकड़कर अट्टहास करते हुए महादेव का भी मान भंग कर दिया।
అప్పుడు భీకర భయంకర అతికాయుడు దానిని క్రీడా వస్తువులే చేతబట్టుకుని అట్టహాసము గావిస్తూ మహాదేవుని భంగపరిచినాడు. పిదప శివుని వద్ద ధనుర్విద్యలోని రహస్యములను గ్రహించినాడు.
फिर उसने शिव से धनुर्विद्या के सारे रहस्य सीख लिए, देवताओं को भी दुर्लभ अस्त्र शस्त्र प्राप्त किए हैं उसने।
దేవతలకు దుర్లభమైన అస్త్రశస్త్రములను కూడా పొందినాడు.